నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే దీని కింద వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకునే ముందు పునర్వసు నక్షత్రం మనం ఈరోజు చాలా ఎక్కువగా మనం మాట్లాడుకున్నాం గత మిథున రాశిలోని. అలాగే మనం కర్కట రాశిలోని పునర్వసు నక్షత్రం కోసం కూడా మనం ఈరోజు చాలా చక్కగా మాట్లాడుకుందాం. పునర్వసు నాలుగో పాదం, అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా, ఎందుకంటే మనం ఇప్పటిదాకా కూడా నక్షత్రాల కోసం కానీ మన జాతకాల విషయంలో మనం చాలా చక్కగా తెలుసుకున్నాం. అలాగే ఈ ఏదైతే జ్యోతిష శాస్త్ర ప్రకారంగా మనం మాట్లాడుకున్నాం, కానీ టారో కార్డ్స్ ద్వారా కూడా ఒక వీడియో చేయమని చాలామంది మనకు కామెంట్ సెక్షన్‌లో పెట్టడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మనకి చాలామంది తెలుసుకోవాలి. నార్త్ ఇండియన్స్ అందరూ కూడా ఇప్పుడు ఈ మధ్యలోనే వరల్డ్ వైడ్‌గా మనం చూసుకున్నట్లయితే టారో కార్డ్స్ ఉన్నంత క్రేజీ అనేది దేనికి దక్కటం లేదు. ఒకవేళ దాని ద్వారా కూడా మనకు తెలుసుకుందాం ఎలా ఉండిపోతుంది ఏంటి 2025. అదే బేస్ చేసుకుని చైనా క్యాలెండర్‌లో కూడా స్నేక్ ఇయర్ అని చెప్పేసి 2025 అది కూడా రోమన్ మనకు సంబంధించినటువంటి ఈ క్యాలెండర్‌కి సంబంధించినట్టుగా అది రెండు కూడా ఈక్వల్‌గా ఉండడం. అలాగే మనకి జరిగేటువంటి విషయాలన్నీ కూడా 90% సక్సెస్‌గా మనకి జరుగుతాయి అనేటువంటి ఒక ఏదైతే భావన ఏదైతే ఉందో అది టారో కార్డ్స్ ద్వారా కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి దానికోసం కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది గురువుగారు, ఒకసారి చెప్పండి అని చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే ఇది మామూలుగా రాశి కోసం మొత్తంగా చెప్పడమే కాకుండా నక్షత్రాల ప్రకారంగా పాదాల పరంగా మనం చెప్పుకుంటూ వెళ్తే ఇంకా మీకు చాలా క్లుప్తంగా అర్థమవుతుంది మన జీవితంలో. ఎందుకంటే పాదాల పరంగా కూడా జన్మించిన వారు ఆ రాశిలో ఉంటారు కాబట్టి ఏ ఏ పాదాలు పునర్వసు నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది, అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 ఇలా ఒక్కొక్క పాద ప్రకారంగా మనం చెప్పుకుంటూ వెళ్తే వాళ్ళకి మా కెరియర్ కోసం చాలా అర్థమవుతుంది. అర్థం అయ్యేటట్టుగా మనం క్లారిటీగా చెప్తే కొంచెం టైం లెంత్ అయినప్పటికీ కూడా ప్రతి విషయంలో కూడా మనకి చాలా విషయాలు చాలా డెప్త్‌గా మన జీవితంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా, అది ప్రేమ వ్యవహారం దగ్గర నుంచి అనేక రకమైన, ఎందుకంటే మనం జ్యోతిష్య మన వీడియోలు చేస్తున్నప్పుడు అందులో మనం పెద్ద ఈ ప్రేమ వ్యవహారాల విషయం గురించి కానీ, మనకి జరిగినటువంటి జీవితంలోని కొన్ని విషయాల్లో మనం క్లారిటీగా చర్చించుకోలేం. కానీ టారో కార్డ్స్ ద్వారా కూడా మన మనసు విప్పి ప్రతి విషయాన్ని కూడా చాలా అంతర్గతంగా మనం మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు. ప్రతి విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా పాయింట్ టు పాయింట్ మనం మాట్లాడుకుంటూ వెళ్ళినట్లయితే మాత్రం మన జీవితంలో జరిగిన విషయాలు, జరుగుతున్న విషయాలు, జరగబోయే విషయాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు ఈ కర్కట రాశిలోని ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా చాలా చక్కగా వివరించుకుందాం. ముందుగా మనం మొదలుపెట్టే ముందుగా ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదం.
ప్రతిసారి కూడా నేను చెప్తుంటాను, పునర్వసు నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకోవాలి. అది ప్రేమ వ్యవహారంలో అవ్వచ్చు, లేదంటే వివాహమైన విషయంలో అవ్వచ్చు, లేదంటే కొన్ని విషయాల్లో మనం తీసుకునేటువంటి ఫ్రెండ్స్ విషయాల్లోనే కానీ, ఫ్రెండ్స్‌ని ఎక్కువగా నమ్మడం కానీ, అంటే మన జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి సరైనటువంటి దెబ్బ అనేది పడుతుంది. బలమైనటువంటి అంటే మన జీవితంలో మర్చిపోలేనటువంటి మోసం ఏదైతే ఉందో అది మన జీవితంలో ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం తీసుకునేటువంటి నిర్ణయాల మీద చాలా జాగ్రత్త వ్యవహరించడం అవసరం. అలాగే మనకు అపూర్వమైనటువంటి తెలివితేటలు, ఆ తెలివితేటలు ఎక్కువయ్యాయో లేదంటే తక్కువవుతాయో తెలీదు గానీ ఒక్కొక్కసారి మనకు మనమే బోల్తా పడిపోయే అవకాశం ఉంటుంది. మన జీవితం అంతా కూడా ఇతరుల చేతుల్లో పెట్టడం, తర్వాత వాళ్ళు మనల్ని ఒక కీలుబొమ్మ ఆడించినట్టు ఆడించడం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవడం. కానీ 2025లో మన పునర్వసు నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా బావుంటుంది. మరి ముఖ్యంగా ఆర్థికంగా చాలా అద్భుతంగా బావుంటుంది. పిల్లలకి మాత్రం ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు మనకు కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా మాట్లాడుకోవాల్సినటువంటి నక్షత్రం ఏదైనా ఉంది అంటే మాత్రం అది పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఎందుకంటే ఒక్కోసారి మన జీవితంలోని మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి విషయంలో కూడా ఎంత చక్కగా ప్లానింగ్ ప్రకారంగా వెళ్తున్నప్పటికీ కూడా చేతిదాకా వచ్చినటువంటి అవకాశాలన్నీ చేజారుతుండడం. మన అనుకునే వారందరూ కూడా మనల్ని మోసం చేయడం. అలాగే ప్రతి విషయంలో కూడా సక్సెస్ చేతి దాకా వస్తుంది అనుకునేసరికల్లా మనకది నెగెటివ్‌గా రావడం. అలాగే ప్రతి విషయంలో కూడా పాజిటివ్ ఇదిగో మనకు వర్క్ అయిపోతుంది, ఏం పర్వాలేదు అనుకునేసరికల్లా మనకి ఆ వర్క్ అనేది పెండింగ్ పడిపోతుండడం. ఇలా పుష్యమి నక్షత్రానికి ఒకటి కాదు అడుగు తీసి అడుగేస్తే మాత్రం ఆ పని అనేది కొంచెం స్ట్రక్ అవ్వడం. ఆ! అయిపోతుంది, అయిపోతుంది మీకేంటి సార్ మీ పని చేతి దాకా వచ్చింది అంటున్నవారు కూడా, మీరు వచ్చేయండి పని అయిపోతుంది అనుకునేవారు కూడా సార్ సారీ సార్ ఏ వర్క్ అవ్వలేదు సార్. ఇలాంటి మాటలు మన జీవితంలో ఎన్నో విన్నాం, ఎన్నో చేసాం. కానీ కెరియర్‌లో మనం పడ్డ కష్టాలు మన చిన్నప్పటి నుంచి కూడా ప్రేమ అని చూడండి నేను కరెక్ట్‌గా చెప్తున్నాను. ప్రేమ అనే విషయంలో మనం చాలా సార్లు చాలా విషయాల్లో ఇబ్బందులు పడ్డాము. అదే మోసపోయాం. ఎక్కువగా మనం చెప్పుకోవాలనుకుంటే మనకి ప్రేమ అనేది అచ్చురాదేమో అనిపిస్తా ఉంటుంటది ఒక్కోసారి. 100కి 10% సక్సెస్ అయినోళ్ళు ఉంటారు. ఇందులోనే 90% ఫెయిల్యూర్సే ఉంటారు. ఆ ఫెయిల్యూర్సే మన జీవితంలో మొదటి మెట్టా అనిపిస్తా ఉంటుంటది. ఒక్కొక్కసారి ఇప్పటికీ కూడా కొంతమందిని మన జీవితంలో గుండెల్లో ఉన్నవాళ్ళు మనం మర్చిపోలేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. అంటే మనం ఎంతగా ప్రేమించామనేది అర్థం చేసుకోవచ్చు. ఎంతగా ఆరాధించామనేది అర్థం చేసుకోవచ్చు. కానీ వాళ్ళు బ్యాడ్ లక్ ఇంకా పక్కన పెట్టేసినట్లయితే మాత్రం కొన్ని పరిస్థితులు మన అవగాహన ఉన్నట్లయితే మాత్రం, మన కెరీర్ మీద దృష్టి పెట్టినట్లయితే మాత్రం మనం కొంచెం అంటే పుష్యమి నక్షత్రం వాళ్ళకి చిన్న మతిమరుపు అనేది పాపం ఎక్కువండి. ఎందుకంటే ఎంత చదువుతారు, వాళ్ళు ఎంత రాత్రంతా చదివినా సరే ఉదయానికొచ్చేసరికల్లా కొంచెం మర్చిపోవటం.
అనేది వీళ్ళకి సహజంగా ఉంటుంటది. ప్రతి విషయంలో అక్కడ కష్టం పడుతుంటారు. మార్కులు బాగా సాధిస్తుంటారు. కానీ కొన్ని అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశాలున్నాయి. కానీ ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని కొన్ని విషయాల్లోని ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంటది. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కూడా చిన్న డిస్టర్బెన్స్ అనేది ఎక్కువుంటది. కానీ చిన్న చిన్నవి వచ్చినప్పటికీ కూడా అదే టీ కప్పులో తుఫాన్‌లాగే మన జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు వస్తుంటే వెళ్ళిపోతుంటాయి. కానీ కొన్ని కొన్ని చాలా పెద్ద పెద్ద సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి దారం తెగేదాకా తెగదంటారు. అలాంటివి మన జీవితం అంతా కూడా రకరకాలమైనటువంటి ఇబ్బందులు. అవి మూడో వ్యక్తులు కలుగు చేసుకోవడం, వేరే వేరే దాకా వారి చేతులు మారడం, అందరూ మనల్ని అనడం, మనం ఏ తప్పు చేయనప్పటికీ కూడా మన జీవితంలోని అందరి వేళ్ళు కూడా మనకాసే చూపించడం అనేది మాత్రం మనకు జీవితంలో చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగే మనం కొన్నిసార్లు ఎవరి కోసం మనం ఇదంతా చేస్తున్నాం? కుటుంబం కోసమే కదా! ఇదంతా ఎవరి కోసం కష్టపడుతున్నాం? కుటుంబం కోసమే కదా! ఇదంతా కూడా ఈ జీవితం ఎవరి కోసం? అంతా కుటుంబం కోసమే కదా! అయినప్పటికీ కూడా ఎవరు కూడా నన్ను సరైన పద్ధతిలో గుర్తించటం లేదే. నాకంటూ ఒక జీవితం అంటూ ఉంటుంది. నాకంటూ ఒక భవిష్యత్తు అంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా అవన్నీ కూడా పక్కన పెట్టుకొని నా జీవితాన్ని, నా భవిష్యత్తుని అంతా పక్కన పెట్టి కుటుంబం కోసం నా జీవితాన్ని కూడా త్యాగం చేసుకోగలిగిన అన్నదమ్ములు, చెల్లెళ్ళు, అమ్మ, నాన్న, కుటుంబాలు, బంధువుల కోసం అందరి కోసం కూడా మనం కష్టపడ్డాం. కానీ మనకి ఇబ్బందులొచ్చినప్పుడు ఎవ్వరు కూడా నేనున్నానులే అనేటువంటి ఒక భరోసా ఏదైతే ఉందో, పాపం అది లేనప్పుడు చాలా బాధలు పడుతుంటాం. చాలా ఇబ్బందులు పడుతుంటాం. మనసనేది గాయం అవుతా ఉంటది. దేనికైనా సరే మనకొక దెబ్బ తగిలినా సరే అది మానుపుతుందేమో కానీ మన మనసుకు తగిలినటువంటి గాయం ఏదైతే ఉందో అది మానడానికి మా పుష్యమి నక్షత్రం వాళ్ళకి చాలా టైం పడుతుంది. అది మనం ఎప్పటికి కూడా కొన్ని కొన్ని మర్చిపోలేము. అంత అంతర్గతంగా మనకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటది. కొన్ని విషయాలు మనం బయటకు చెప్పుకోగలుగుతాం. కొన్ని విషయాలు బయటకు చెప్పుకోలేకపోతాం. కానీ ఓవరాల్‌గా 2025లో పుష్యమి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి, ఒకటో పాదంలో జన్మించిన వారికి ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా బాగా సెటిల్ అవుతారు. అలాగే మంచి జాబులొస్తుంటాయి వాళ్ళకి. అలాగే వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, మ్యారేజ్‌లు అవ్వడం, ఆర్థికంగా నిలదొక్కుకోవడం, అలాగే కుటుంబ సభ్యులు చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి తీరి మనసు ప్రశాంతత అనేది కలిగే అవకాశం ఉంది. అలాగే రెండో పాదం వాళ్ళకి మనం నమ్మిన వాళ్ళని మోసం చేసేవారు కూడా మన ముందున్నా సరే క్షమించేటువంటి మనసు ఏదైతే ఉందో అది అద్భుతమనే చెప్పాలి. దానికి ఒక నమస్కారం అనేది చెప్పాలి. ఎందుకంటే మనం ఇలా ఎంత మోసం చేసేవారు అయినప్పటికీ కూడా వాళ్ళు సారీ చెప్పి మన ముందుకొచ్చినప్పుడు వాళ్ళని క్షమించేటువంటి మన మనసు ఏదైతే ఉందో దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అనండి. అలాగే మన జీవితంలోని చాలా డబ్బనేది మాత్రం చాలా నష్టపోయే అవకాశం ఉంది అందరిని నమ్మి. అలాగే మనం సంపాదించుకోగలుగుతాము. అలాగే సక్సెస్ అనేది సాధిస్తది. మనం ఏదైనా సరే పైనున్న భగవంతుడే అని ఒక్కడినే నమ్ముకుంటాము. మనకి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధొచ్చినా అన్నీ ఆ భగవంతుడు చూసుకుంటాడులే, నాకేంటి? నా భార్య, పిల్లలు, నేను అంత కుటుంబం అంతా నేను ఎవరికీ అన్యాయం చేయలేదు కదా! అన్యాయం చేస్తే బాధపడాలి కానీ అన్యాయం చేయకపోతే ఎవరికి ఎందుకు బాధపడాలనేటువంటి తీరు ఏదైతే ఉందో అదే మనలో ఒక ముందడుగు వేసే అవకాశం ఉంది. మన జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతాము. మరి ముఖ్యంగా ఆర్థికంగా కూడా మనం చాలా నిలదొక్కుకునే అవకాశం ఉంది. అలాగే మూడో పాదం పుష్యమి నక్షత్రం మూడో పాదం కొంచెం మ్యారేజ్ సంబంధాలనేవి కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. కొంచెం లేట్ వ్యవహారం. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా కొంచెం లేట్‌గా అవ్వడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ అలాంటి వారికి కూడా 2025 గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి.
వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు గాని, ఉద్యోగ అవకాశాలు గాని, చదువు విషయంలో గాని అంతా కూడా చాలా బావుంటది. ఆర్థికంగా కూడా బాగా నిలదొక్కుకునే అవకాశాలున్నాయి. మనకి ఏ పనైతే పెండింగ్ పడిపోయిందో, మనకి ఏ పనైతే అవ్వటం లేదని అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే పుష్యమి నక్షత్రం నాలుగో పాదం వారికి కూడా ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా చెప్పడం ఏంటంటే, మనం కొంచెం దూర ప్రయాణాలు చేసేటప్పుడు, దూర బంధువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, లాంగ్ జర్నీ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మనకి 2025లో కొంచెం గోల్డెన్ టైమ్ అని చెప్పుకోవాలి. మనకి ఏ పనులైతే పెండింగ్ పడిపోయాయో, మనం ఇతరులను ఎక్కువగా బాగా నమ్మేస్తుంటామండి. ఈ నాలుగో పాదంలోని పుష్యమి నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి. అంటే ఎవరైనా మాట్లాడినా సరే మన మన అనుకుని ఓన్ చేసేసుకుంటాం. అది చాలా ప్రమాదకరం. కానీ అది మనం తెలుసుకునే లోపలే చాలా విషయాలు, చాలా గొడవలు, చాలా ఇబ్బందులు ఎదురుతూ ఉంటాయి. మనం ఇక మంచి అని వెళ్ళిన ప్రతిసారి కూడా అక్కడ చెడే ఎదురవుతా ఉంటుంటది. మనం నలుగురికి మంచి చెప్పేవారు కూడా మన మాట విని వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మనల్ని పట్టించుకోకపోవడం కూడా పాపం ఈ నాలుగో పాదం వాళ్ళకి ఎక్కువగా జరుగుతా ఉంటది. కొంతమంది కొన్ని రకాలుగా మనసును గాయపరిచేటువంటి మాటలు ఎప్పుడు మాట్లాడుతుండడం, అది కొంచెం కళ్ళట నీరు తెచ్చుకునేటువంటి బాధాకరమైనటువంటి విషయాలైతే మాత్రం ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఓవరాల్‌గా మనం జీవితంలోనైతే మాత్రం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అందరికీ కూడా అందరి ముందు కూడా మనం తలెత్తుకొని బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే మనల్ని తల కిందన పెట్టి చూసుకొని ఏంటి నీ జీవితం అసలు నీకేంటి అనుకునే వాళ్ళు కూడా అబ్బా! హ్యాపీగా బాగున్నావురా అనేటువంటి మాట ఏదైతే ఉందో అది మనకు వచ్చే అవకాశాలు అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆశ్లేష నక్షత్రం. పాపం వీళ్ళకి 1, 2, 3, 4 పాదాల ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వాళ్ళ కుటుంబం మీద నరఘోష అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. జెలసీ అనమాట. మీరు పండగలోనే చూడండి. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి నేను మరీ చెప్తున్నాను. ఈ పండగలోనే మీ కుటుంబంలోనే ఎంతమంది మీ మీద ఏడ్చేవాళ్ళున్నారు. నీకేట్లే ఇంత హ్యాపీగా ఉన్నావు, నీ పిల్లలకేంటి ఇంత హ్యాపీగా ఉన్నారు, మీ ఆయనకేంటి ఇంత హ్యాపీగా ఉన్నారు, మీకేంటి అనేవాళ్ళు ఎంతమంది మనల్ని అంటే అది చాలా చిన్న విషయమే. అప్పటికప్పుడు మనం చాలా సంతోషపడతాం. కానీ అది ఏడుపు ఏదైతే ఉందో, జెలసీ ఏదైతే ఉందో, మన కుటుంబంలో మన పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గాని, భర్తకి అనారోగ్య సమస్యలు రావడం గాని, మనం హ్యాపీగా సంతోషంగా బ్రతుకుతున్నాం అనుకునేటట్టు ఒక్కసారిగా అప్పుల పాలైపోవడం, కుటుంబాలన్నీ ఇబ్బందులు పడడం అన్నీ కూడా ఎక్కువ జరుగుతుంటాయి. అలాంటి సమయాల్లో మీకు చాలామంది చెప్తుంటారు, మంగళవారం పూట హనుమంతుని గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి, ఇలాంటి విషయాలు కూడా మనం చెప్తా ఉంటుంటాను. అదే నా గత వీడియోలో చూసిన వారికి చాలా కరెక్ట్‌గా అర్థమవుతా ఉంటుంటది. అలాగే మనకి 2025లో ఈ ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా ఎప్పుడు కూడా జాగ్రత్తలనేవి తీసుకోవడం, మంచి ఎదురు చూసుకొని వెళ్ళడం గాని, ఎందుకంటే మనం వెళ్ళిన ప్రతిసారి కూడా సమస్యలనేవి ఎక్కువగా వస్తా ఉంటుంటాయి. మనం నమ్ముకునే వాళ్ళు మనల్ని మోసాలు ఎక్కువగా చేస్తా జరుగుతా ఉంటాయి కాబట్టి, మొదటి పాదం ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదం ఎడ్యుకేషన్ పరంగా ఇయర్ 2025 చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళ కెరియర్‌లో మంచి ఉన్నత స్థాయికి రాగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన జీవితంలో ఏదైతే సంపాదించుకోగలుగుతామో వాటిని కూడబెట్టి కొంచెం ధనం అనేది నష్టపోయే అవకాశాలున్నాయి. పిల్లల కెరియర్ మీద దృష్టి పెట్టండి. అలాగే జీవితంలో మనం కొంచెం ఎవరైనా నమ్మించి మోసం చేసే అవకాశాలున్నాయి. అంటే అంత మాయలాగా మనకి ప్రపంచం అంతా అందరూ కూడా నా వాళ్ళే, అందరూ కూడా నా బంధువులే, ఫ్రెండ్స్ ఇంకా ఆళ్ళే నా జీవితం అన్నట్టుగా బతుకుతాం. కానీ వాళ్ళ వల్ల మనకు మోసం జరిగితే మాత్రం తట్టుకునే కెపాసిటీ మనకుందా అనేది కూడా ఆలోచించాలి. అందుకే జాగ్రత్త, ఒకటికి రెండు సార్లు మంచి నిర్ణయాలు తీసుకోవడం. మనం ఏదైనా నిర్ణయం తీసుకున్నామంటే కుటుంబ సభ్యులని మనకి మన సొంత నిర్ణయాలు మనకి పనికి రాదు. ఆశ్లేష నక్షత్రం మనం ఏదైనా సరే సొంతంగా డబ్బు పెట్టినా సరే అక్కడ నష్టం రాదు. వ్యాపారాల్లో నష్టం రాదు. ఏదైనా వేరే ఇప్పుడు దేంట్లో మీరు బిజినెస్ ఎందులో లాస్ పెట్టినా, షేర్‌లో పెట్టినా సరే, ఎందులో పెట్టినా సరే నష్టం అనేది ఎక్కువగా కలుగుతా ఉంటది. కాబట్టి భార్య పేరు మీద మీరు ఎక్కువగా వ్యాపారాలు మొదలుపెట్టినా సరే సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే జీవితంలో పాపం మంచి ఉన్నత స్థాయికి రావడానికి కూడా 2025 ఒకటో పాదం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం. అలాగే రెండో పాదంలో చూసుకున్నట్లయితే పిల్లల కెరియర్ అనేది చాలా అద్భుతంగా ఉంది. ఒక మంచి ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంది. చదువు విషయంలోని, అలాగే జాబ్ విషయంలోని, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే ఇయర్‌లోనే వాళ్ళకి మ్యారేజ్‌లన్నీ కుదరడం, ఇంట్లోని చాలా కుటుంబ సందడి వాతావరణం అనేది కనిపించడం, శుభకార్యాలు ఎక్కువగా జరగడం అనేది కూడా ఎక్కువగా మనం చూస్తా ఉంటుంటాం. అలాగే ఆర్థికంగా నిలబడతారు. కొంచెం ఆరోగ్యం మీద కొంచెం దృష్టి పెట్టండి. ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ వహించినట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆశ్లేష నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు చాలా బిజినెస్ మైండెడ్, ఏదైనా సరే చాలా కాలిక్యులేటెడ్‌గా ఆలోచిస్తారు. మనకి ఎంతొస్తుంది? మనం ఈ బిజినెస్ చేస్తే మనకి ఎంతొస్తది? ఈ బిజినెస్ చేస్తే ఎంతొస్తది? అది చాలా కాలిక్యులేటెడ్‌గా వెళ్తుంటారు. ప్రతి విషయం మీద కూడా మంచి అవగాహన ఉంటది. మంచిగా మాట్లాడుతుంటారు. అలాగే మాట్లాడే విధానం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే భార్యాభర్తలు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు. అంత ఒకరి కోసం ఒకరు పుట్టారా? ఒకరి కోసం ఒకరు జీవిస్తున్నారా అన్నట్టుగా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు, గొడవలు అంటారా? అవన్నీ కూడా మన జీవితంలో టీ కప్‌లో వచ్చినటువంటి తుఫాన్ లాంటివే కాబట్టి వాటి కోసం భయపడాల్సినటువంటి పనేమీ లేదు. ఎవరో నలుగురు నాలుగు మాట్లాడినా సరే మీరు ఆ విషయాన్ని కూడా పట్టించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే మీ భార్యాభర్తల మీద ఒకరి మీద ఒకరికి ఎంతైతే ప్రేమ ఉందో ఆ ప్రేమను మాత్రం ఎవరు విడతీయలేనటువంటి సంబంధం అది. అలాగే ఆశ్లేష నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి వ్యాపారం అయితే మాత్రం కొంచెం నష్టాలు మొదట్లో ఉన్నప్పటికీ కూడా నెమ్మదిగా పుంజుకోగలుగుతారు. చిన్న చిన్న అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకోగలుగుతారు. ఒక మంచి సైట్ అనేది కొనుక్కోగలుగుతారు. ఆర్థికంగా వృద్ధి చెందుకోగలుగుతారు. ఒక హౌస్ అనేది కొనుక్కోగలుగుతారు. అలాగే పిల్లల్ని బాగా చదివించుకోవడం గాని, పిల్లలకైతే మంచి ఉద్యోగాలు రావడం గాని, అంటే ఇంట్లో ఒకళ్ళ సంపాదన 2 సంపాదనలు, 3 అంటే పిల్లలు కూడా సంపాదించేయడం అంటే ఒక కుటుంబంలోని ఒకళ్ళ నుంచి 2, 2 నుంచి 3 ఇలా సంపాదన అనేది పెరిగే అవకాశం ఉంది. దాంతోటి మన జీవితంలోని ఒక ఉన్నత స్థాయికి రావడం గాని, ఒక మంచి పేరు ప్రఖ్యాతులు రావడం గాని, అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుందండి మీకు. అలాగే స్త్రీలకి మనం చూసుకున్నట్లయితే కర్కట రాశి వాళ్ళ స్త్రీలకి ఏదైతే ఉందో, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం 2025లో మరి ఎలా ఉండిపోతుందో ఏంటని భయపడుతున్నారు. మీరు ఏమాత్రం భయపడాల్సిన పని లేదు. కొంచెం మొత్తంలో, కొంచెం పెట్టుబడి మీకు అవకాశం ఉన్నంత వరకు ఒక లక్షల మీద ఒక 10 లక్షలు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేద్దాం అనుకునే ముందుగా రూ. 50,000 పెట్టి చిన్నగా ఇంట్లోనే బిజినెస్ స్టార్ట్ చేసుకుందాం. సారీస్ బిజినెస్ చేసుకుందాం, లేదంటే ఫ్యాన్సీ, లేదంటే 1 గ్రామ్ గోల్డా, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్సా, ఏదైనా మీరు స్టార్ట్ చేయండి. ఏదో తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసి మీరు అంచెలంచెలుగా ఎదిగినట్లయితే మాత్రం బావుంటుంది. ఎందుకంటే 2025లో మరి ముఖ్యంగా స్త్రీల పేరు మీద అయితే మాత్రం చాలా చక్కగా బావుంది. మంచి అంటే మీరు ఏదైనా సరే ఒక రూపాయి సంపాదించి భర్తకి ఒక ఇంత కష్టపడుతున్నా మా కుటుంబంలో ఏదో రెండు చేతులు కలిస్తే రూపాయి, రూపాయి కలిస్తే ఒక ఏదైనా ఉపయోగపడుతుంది కదా! అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానికి మాత్రం చాలా అభినందనీయం. అలాగే మనకి 2025 టారో కార్డ్స్ ద్వారా కూడా మహిళలకి చాలా బావుంది. బ్యూటీ పార్లర్ పెట్టుకుందాం అనుకున్న, ఫ్యాన్సీ బిజినెస్ పెట్టుకుందాం అన్న ఏదైనా చేయండి. బ్లౌజులు స్టిచ్చింగ్‌లు గాని, ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకోండి. మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా హెల్త్ మీద కొంచెం కేర్ తీసుకోండి. హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం 2025లో ఎంతైనా ఉంది. అలాగే నా ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి మంచి విషయాలు ఈ టారో కార్డ్స్ ద్వారానే కాకుండా నక్షత్రాల కోసం, జ్యోతిష పరంగా రాసుల కోసం ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా వివరించుకున్నాను. అందుకే please, please subscribe my channel. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. జై శ్రీరామ్.